ఏయ్, వాడు కో అని ఎందుకన్నాడో చెప్పు బే.
నిజమే బాబు, కోడి గురించి, కోడి మీద ఒట్టు.
ఇదిగో జానీ, ఇంకా నీతో అబద్ధం ఎందుకు గానీ మాకు మాకు ఓ ఇరవై లక్షలు కలిసి వస్తాయ్యా.
ఇరవై లక్షలు? అచ్చా, బిజినెస్ లో మందంతా ఫిఫ్టీ ఫిఫ్టీ, పది నాకు పది మీకు. ఠీక్ హై?
ఠీక్ కాదు బాబు, నీచ్ కమీనే కుత్తేగాళ్ళం ముగ్గురు ఉన్నాం. మా ముగ్గురికి మూడు ఐదులు, నీకు ఒక ఐదు లక్షలు.
సిర్ఫ్ పాంచ్ లాఖ్.
పాంచ్ లాఖ్.
ఓకే, హాత్ మిలా, ప్రామిస్ కరాओ.
ప్రమాణం కరేంగే.
हम नीच कमीन कुत्ते,
हम नीच कमीने कुत्ते, ऑटो जानी को, काम होने के बाद पांच लाख रुपए देंगे।
ऑटो जानी को, काम होने के बाद, पांच लाख रुपया देंगे। हाथ निकाल,
हाथ निकाल।
ఏయ్, విషయంలో ఏమైనా తేడా వచ్చిందో మీ బాక్సులు బద్దలైపోతాయి. మనం డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవ్వాలి?
రేపు పొద్దున్నే హైదరాబాద్ బయలుదేరుతున్నాం.
ఠీక్ హై.